బాబు మార్తాండ్, అలా ఏడవకూడదు బాబు. మీ అక్క ఏం వాళ్ళ ఇంటికి వెళ్ళిపోలేదు కదా, ఇక్కడికే వెళ్ళింది దీక్షిత్ నిలయానికి. ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి కలవచ్చు మీ అక్కని.
కానీ అమ్మ, సాయి అక్కని అక్కడికి ఎందుకు వెళ్ళమని చెప్పారు? అక్క మన ఇంట్లో ఉండటం సాయికి ఇష్టం లేదా?
లేదు బాబు, అలాంటిదేం లేదు. కాని ఇప్పుడు సాయి చెప్పారంటే దాని వెనక ఖచ్చితంగా ఏదో కారణం ఉంటుంది. నిజం చెప్పాలంటే ఈ విషయంలో నాకు కూడా బాధగానే ఉంది.
నన్ను క్షమించు పార్వతి, నీకు బాధ కలిగించినందుకు.
నాకు తెలుసు సాయి, మీరు అందరి మేలే కోరుకుంటారు. కాని ఈసారి నేను భక్తికి మరియు మమతకి మధ్య చిక్కుకుపోయాను సాయి. నా కూతురు ఇన్ని సంవత్సరాల తర్వాత పుట్టింటికి వచ్చింది. కాని మాతో కలిసి ఇక్కడుండడానికి బదులు అక్కడ దీక్షిత్ నిలయంలో ఉండటం.
కాని అసలు ఎందుకు ఉండవు నువ్వు? ఎందుకు చిరుబుర్లాడుతున్నావు?
ఎందుకంటే సాయి వాళ్లను కూడా మనతో పాటే ఉండమని చెప్పారు. వాళ్ళక్కడ ఇంత పెద్ద ప్రభుత్వాధికారినైన నేనన్నా కొన్ని మిఠాయిల కోసం వాళ్ళ దగ్గర తప్పుకుని నాతో వాదించారు. నిజం చెప్పాలంటే నాకు వాళ్ళ చూస్తేనే చిరాగ్గా ఉంది. సాయి వాళ్ళని మనల్ని ఒకచోట ఎందుకు ఉంచాలనుకున్నారో నాకు తెలీదు.
గౌరీ సంతోష్లు వాళ్లతో పాటు దీక్షిత్ నిలయంలో ఉండటానికి, సంతోష్ మారడానికి సంబంధం ఏంటి సాయి?
అంతా సవ్యంగానే జరుగుతుంది పార్వతి. సమయం వచ్చినప్పుడు మొత్తం అంతా అర్థమవుతుంది. ప్రస్తుతానికి సహనంతో, నమ్మకంతో ఉండు.
సరే బాబు, ఉండొద్దులే షిరిడీలో. నా మాట ఎలాగూ వినవు నువ్వు. నువ్వు ఏం చేయాలనుకుంటే అదే చేస్తావు. నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళు. నేనైతే షిరిడీ నుంచి అప్పుడే తిరిగి వస్తాను. ఎప్పుడైతే సాయి నన్ను తిరిగి వెళ్ళమని చెప్తారో.
అసలు ఇదేం మొండి పట్టునాన్నా మీరు?
మొండిపట్టు పట్టే హక్కు కేవలం నీ ఒక్కడికే లేదుగా. నేను లోపలికి వెళుతున్నాను. నీకు రావాలనిపిస్తే రా, లేకపోతే తిరిగి వెళ్ళిపో.
మనల్ని మామయ్య గారు ఎప్పుడూ ఏం అడగలేదు కదా. ఒకవేళ ఇక్కడుండాలని మామయ్య గారికి కోరికగా ఉంటే ఉందాం కదండి. మామయ్యనిక్కడిలా ఒంటరిగా వదిలేసి వెళ్ళలేం కదండి. మీరే చూసారుగా, ఎన్నో ఏళ్ల తర్వాత ఈరోజు మొదటిసారిగా మామయ్య ముఖంలో ఒక నవ్వు కనిపించింది. ఎలా అంటే షిరిడిలో ఆయనలో ఎవరో ఒక కొత్త జీవం పోసినట్టుగా ఉంది. సాయిని కలిసినందుకు ఏదో ఒక మేలైతే జరిగిందిగా. బహుశా ఆయన ఆరోగ్యానికి ఇదే మంచిదేమో.
నాన్న, మేం కూడా వస్తున్నాం. ఇప్పుడు సంతోషమేగా మీకు? నన్ను నేను బాధ పెట్టుకుని కేవలం మీ సంతోషం కోసమే ఉంటున్నాను. కానీ ఆ సంతోష్ని, అతని భార్యని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ ఉండనివ్వను.
ఏమైంది సాయి?
అందరూ నేను చెప్పటం వల్ల దీక్షిత్ నిలయంలో ఉన్నారు. అందరూ నా అతిథులే. వాళ్లని శ్రద్ధగా చూసుకోవటం నా బాధ్యత.
మీ దగ్గర ఏ ఏ గదులున్నాయో మాకు చూపించండి. ఎందుకంటే మేము వాటిల్లో నుంచి నచ్చిన గదిని ఎంచుకుంటాం.
నన్ను క్షమించండి, మీకిక్కడ నచ్చిన విధంగా గదులు దొరకవు. ప్రస్తుతం ఇక్కడ 2 గదులే ఖాళీగా ఉన్నాయి. వాటిల్లోంచి మీకు ఒకటి ఇవ్వడం జరుగుతుంది.
సరే, అయితే మాకు 2 గదులు ఇచ్చేయండి.
రెండా? కానీ ఇక్కడ ఒక్క కుటుంబానికి ఒక్క గదే ఇస్తామండి.
కానీ నాది పెద్ద కుటుంబం, అందుకే మాకు 2 గదులు కావాలి. ఆ 2 గదులు మాకిచ్చేయండి. నేనెలాగైనా ఇవాళ 2 గదులు తీసుకుతీరుతాను. అప్పుడు ఆ చెత్త మనుషులకి ఇక్కడుండే వీలుండదు. ఇప్పుడెవరూ రాలేదుగా, మరి గదెందుకెవరు? అయినా ఇంత రాత్రివేళ వచ్చేవారు ఎవరుంటారు?
లేదండి, ఇక్కడ ఒక్క కుటుంబానికి ఒక్క గది మాత్రమే ఇస్తాము. మీరు ఒకటే తీసుకోండి, రెండు ఇవ్వడం కుదరదు.
బాబు, ఇది వాళ్ళ నియమమైతే.
మీరు నాకు నియమాల గురించి చెప్పొద్దు. కేవలం ఒక కుటుంబానికి ఒకటే గది ఇవ్వాలని అలాంటి నియమం ఎక్కడా ఉండదు. ఇక్కడ 2 గదులున్నాయి, 2 నేనే తీసుకుంటాను. వాటిల్లో ఒక దాంట్లో మా నాన్న ఇంకా నా కొడుకు ఉంటారు. ఇక రెండో దాంట్లో నేను నా భార్య ఉంటాం. అర్థమైందా? పదబాబు.
తొందరగా పదండి, మార్తాండ వలన కొంచెం ఆలస్యమైంది. అశోక్, ఒక గది తెరువు. ఈ రోజు నుంచి నా కూతురు ఇంకా అల్లుడు గారు కొన్ని రోజుల పాటు ఇక్కడే ఉంటారు. ఇది సాయి ఆజ్ఞ. కానీ గది ఖాళీగానే ఉందా మరి?
ఆ బాబాయ్, 2 గదులే ఖాళీగా ఉన్నాయి. కానీ ఈయన దౌర్జన్యంగా 2 గదులు తీసుకుంటున్నారు.
తప్పొప్పుల గురించి నీతులు చెప్తారుగా. ఇప్పుడు నియమాల్ని ఎలా భంగం చేస్తున్నారు? ఈ నియమాలు కేవలం ఇతరుల్ని హింసించడం కోసమేనా?
అసలు అలాంటి నియమం ఎక్కడా ఉండదు.
ఇక్కడ 2 గదులున్నాయి, 2 కుటుంబాలు ఉన్నాయి. మరి మాకు ఒక గదైనా దొరికి తీరాలిగా.
మీకు గది కావాలంటే సమయానికి వచ్చి ఉండాల్సింది. ఇప్పుడు మేం ముందరొచ్చాం కాబట్టి మా ఇష్టానుసారంగానే మా గదులివ్వాలి.
మీరేం మాట్లాడరేంటండి?
గౌరీ, వాదించినంత మాత్రాన ఏమొస్తుంది? ఒకవేళ ఇక్కడ గది ఖాళీ లేకపోతే మనం మన ఇంటికి వెళ్ళిపోదాము.
వద్దు అల్లుడు గారు, ఇది సాయి ఆదేశం. మనం ఇక్కడే ఉండి తీరాలి.
లేదు లేదు, ఇక్కడెవరూ ఉండద్దు. రెండు గదులున్నాయి, అవి మేం తీసుకున్నాం.
భలే విచిత్రమైన దౌర్జన్యం ఇది.
దౌర్జన్యం ఈ గ్రామంలోనే జరుగుతోంది. ఇక్కడెవరూ నియమ నిబంధనలు పట్టించుకోరు. కానీ నేను నా కళ్ల ముందు ఎలాంటి తప్పు జరగనివ్వను. ఇక్కడ రెండు గదులున్నాయి, ఆ రెండు నేనే తీసుకుంటాను. తర్వాత ఏదైనా ఖాళీ అయితే మీరు అప్పుడు రండి.
బాబు, మనం ఒక గదిలోనే ఉందాము. ఇప్పుడు సాయి అభిష్టం వీళ్ళు కూడా ఇక్కడే ఉండాలని. కాబట్టి మనం దాన్ని గౌరవించాల్సి ఉంటుంది.
నాన్న, మీ మాటని గౌరవించి నేను ఇక్కడ ఆగిపోయాను. ఇప్పుడు ఇక్కడ నేను ఎలా ఉండాలో, ఏ విధంగా ఉండాలో నేను చూసుకుంటాను. మీరు లోపలికి పదండి, రండి. సజ్జన, రా. ఈ గది తెరిచి నాన్నని ఇంకా నీరజ్ని ఇందులో ఉంచుతాను. రా నాన్న. ఇదెలా జరిగింది? ఈ తలుపులు ఎలా మూసుకుపోయాయి?
మళ్ళీ తెరిచి చూడు బాబు.
కొంచెం కూడా కదలటం లేదు. చాలా వింతగా ఉంది. ఏమైంది వీటికి? తెరవటానికి వీలు లేకుండా ఉంది.
సాయి సంకేతమే ఇది, మరేమీ కాదు.
నువ్వు చెప్పింది నిజమే దిగంబర్. ఒకవేళ ఎవరూ లేకపోతే అప్పుడొక పెద్ద కుటుంబం 2 గదులు తీసుకోవచ్చు. కానీ నీకైతే తెలుసు కదా, ఈరోజు ఇక్కడ ఉండటం కోసం మరొక కుటుంబం కూడా రాబోతున్నారని.
మరి రెండు గదుల కోసం పంతం ఎందుకు? దిగంబర్, ఇది ఒక ధర్మసత్రం. అవసరంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆశ్రయం ఇవ్వబడుతుంది. ఇదే నియమం. అన్నట్టు ఇక హోదా గురించంటావా? అయితే నీ హోదా ఇక్కడ ఎందుకూ పనికిరాదు. ఎందుకంటే ఈ ధర్మసత్రం ప్రభుత్వానిది కాదు. ఏ గది తలుపులైతే తెరిచి ఉన్నాయో. కాని దిగులు పడకు దిగంబర్, కొన్నిసార్లు ఇరుకుచోటు మనసుల్ని చేరువకి తీసుకొస్తుంది. బహుశా ఈ గది నీకు ఇంకా మీ నాన్నగారికి బాగా అర్థం చేసుకోవటానికి ప్రేరణ ఇస్తుందేమో.
సాయి, నా కొడుకుకున్న ఈ వ్యవహార శైలికి నేను మీకు క్షమాపణ చెప్తున్నాను. ఓం సాయి,
సంతోష్, నీ హక్కుల కోసం పోరాటానికి నేను ప్రతిసారీ రావడం కుదరదు. ప్రతి మనిషికి తన హక్కులు సాధించుకోవటం వచ్చి తీరాలి. అందుకని ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడ మాట్లాడడం నేర్చుకో. ఇక మీరందరూ విశ్రాంతి తీసుకోండి. రేపు ఉదయం కలుద్దాం.
ఓం సాయి. దీంట్లో కూడా నీళ్లు లేవు.
కానీ సాయి, మీరు దిగంబర్ని ఇంకా సంతోష్ని ఒకే చోట ఉండమని ఎందుకు చెప్పారు?
నాతో రండి. పాటిల్ గారు, ఇది చూడండి.
మీరు ఈ చెత్తని ఎందుకు ఇక్కడ పెట్టారు? నేను ఇప్పుడే తీసేస్తాను.
ఆ అవసరమేం లేదు పాటిల్ గారు. ఇప్పుడు ఇది చూడండి.
సాయి, ఈ కుండీలో మొక్క ఎండిపోయింది కదా, మీరు దీని స్థానంలో వేరే మొక్క ఎందుకు నాటడం లేదు?
అంటే ఈ చెత్త ఇంకా ఈ మొక్క రెండూ వ్యర్థమేనా?
అవును సాయి. సాయి, ఈ చెత్తతో మీరు ఎరువు తయారు చేశారా?
చూశారా పాటిల్ గారు, దీన్ని మనం చెత్త అనుకుంటున్నాం. ఇది ఎరువుగా మారింది.
ఇంకా దీన్ని ఎండిపోయిన మొక్క అనుకుంటున్నాం. ఇది ఎరువు ఆసరా పొంది మళ్లీ పచ్చగా చిగురిస్తుంది. ఇంకా ఎప్పుడైతే ఎరువు మొక్క ఒక్కచోట కలుస్తాయో అప్పుడు ఈ అందమైన పువ్వులు వికసిస్తాయి. సంతోష్ ఇంకా దిగంబర్ కూడా అంతే. వీర నైపుణ్యం ఉంది. వాళ్ళు ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటారు. కానీ దానికోసం వాళ్ళు కలిసి ఉండాల్సుంటుంది. ఒకరి నుంచి ఒకరు నేర్చుకోవాలి. ఒకరిలో ఏదైతే లోపం ఉందో దాన్ని దూరం చేసుకోవటానికి వాళ్ళు వేరే వాళ్ల సహాయం ఎలా తీసుకోవాలో. ఎప్పుడైతే సంతోష్ తన లోపాన్ని దూరం చేసుకుంటాడో అప్పుడు అతని సొంత జీవితం ఇంకా గౌరీ జీవితం సుఖశాంతులతో నిండిపోతుంది, అసలైన సంతోషంతో కూడా. అలాగే దిగంబర్ ఎప్పుడైతే తన లోపాన్ని దూరం చేసుకుంటాడో అప్పుడు దాని ప్రభావం అతని తండ్రి ఆరోగ్యాన్ని కూడా మేలు చేకూరుస్తుంది. ఎందుకంటే కొన్నిసార్లు రోగం ఒక చోటుంటుంది, దానికి చికిత్స వేరే చోటుంటుంది.